మరి పంచాయతీరాజ్ గురించి వారికి వాస్తవానికి, ఎందుకంటే సెరికల్చర్ వాళ్ళ ఒక పట్టు పరిశ్రమ, ఒక రైతు అనే ఆలోచన మీదనే ఉన్నవారు వీళ్ళు. మరి కొత్త కొత్తగా మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తెలియదు కాబట్టి మరి వీరు సెక్రటరీగా, మేము సర్పంచ్గా ఎలా కొనసాగుతామనే కొంత వేదన ఫస్ట్ ఉండే. కానీ మా వీణవంక మండలంలోనే అన్ని గ్రామ పంచాయతీలకు గ్రామ పంచాయతీ వ్యవస్థ అంటే ఏంది, గ్రామ పంచాయతీ అంటే ఏంది, గ్రామంలో ఎలా ఉంటే బాగుంటుంది అనేది వీణవంక మండలంలో ఈ సారంగపాణి అంటే అంత ఈజీగా, ఎందుకంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉన్నవారు చేయని పనులను వివిధ శాఖ, వేరే శాఖ నుండి వచ్చిన వారు మరి వీరు చేయడం జరిగింది. మరి పంచాయతీరాజ్ గురించి వారికి వాస్తవానికి, ఎందుకంటే సెరికల్చర్ వాళ్ళ ఒక పట్టు పరిశ్రమ, ఒక రైతు అనే ఆలోచన మీదనే ఉన్నవారు వీళ్ళు. మరి కొత్త కొత్తగా మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తెలియదు కాబట్టి మరి వీరు సెక్రటరీగా, మేము సర్పంచ్గా ఎలా కొనసాగుతామనే కొంత వేదన ఫస్ట్ ఉండే. కానీ మా వీణవంక మండలంలోనే అన్ని గ్రామ పంచాయతీలకు గ్రామ పంచాయతీ వ్యవస్థ అంటే ఏంది, గ్రామ పంచాయతీ అంటే ఏంది, గ్రామంలో ఎలా ఉంటే బాగుంటుంది అనేది వీణవంక మండలంలో ఈ సారంగపాణి అంటే అంత ఈజీగా, ఎందుకంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉన్నవారు చేయని పనులను వివిధ శాఖ, వేరే శాఖ నుండి వచ్చిన వారు మరి వీరు చేయడం జరిగింది.